Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ కోనసీమ కోడి కూర. దానికి కావాల్సిన పదార్థాలు: కిలో చికెన్, ఒక అర కిలో అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, ధనియా పౌడర్, గరం మసాలా. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ధనియా పౌడర్ 2 స్పూన్లు అండి, గరం మసాలా 1 స్పూను, అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసాను. ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకోవాలి, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేపేసుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాము, 2 స్పూన్లు వేసుకోండి, కిలో కదా. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఎండుమిరపకాయలు కూడా ఇలాగా తుంపి వేసుకోవాలి, ఒక 2 ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కారం, ధనియా పౌడర్ వేసేయాలి. ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుని కలిపేసుకుని కొన్ని వాటర్ పోసుకోవాలి, దగ్గరికి రానిచ్చుకుని ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. చికెన్ కూడా మంచిగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇలా వాటరు కొంచెం వేసుకుంటే ఏంటంటే గొట్టు రాదని కొంచెం వేసుకోవాలి, అసలు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు గరం మసాలా వేసేసాము, వేసుకోకపోయినా అసలు పర్వాలేదు, కాకపోతే గొట్టు అన్నీ వచ్చేస్తుంది. ఇలా మసాలాలు వేసిన తర్వాత కొంచెం మీడియం సైజు పెట్టుకుని వేపుకోవాలి, దగ్గరికంటే వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే బాగుంటుంది మంచిగా, మూత పెట్టొద్దు. ఇప్పుడు మనం సినిమా గురించి చెప్పుకుందాం. పెద్దరాయుడు మూవీలో భానుప్రియ గారిని మోహన్ బాబు గారు వద్దన్నారు. ఎందుకు వద్దన్నారు మాట్లాడుకుందాం. ఆ మూవీ తమిళం రీమేక్. అయితే భానుప్రియ గారు చేసిన క్యారెక్టర్ ఖుష్బూ గారు చేశారు. అందుకని మోహన్ బాబు గారు ఖుష్బూ గారిని పెడదాము అంటే రవిరాజ పినిశెట్టి గారు ఖుష్బూ వద్దు, మన తెలుగు వాళ్ళకి ఒప్పుకోరు, ఆమెను పెట్టొద్దు, భానుప్రియ గారిని పెడదాము అన్నారంట. అయితే మోహన్ బాబు గారేమో భానుప్రియని పెట్టడం ఇష్టం లేదు, ఎందుకంటే ఆమెకు అన్ని ఫ్లాపులు ఉన్నాయి, వద్దు అని అన్నారంట. కానీ రవిరాజ పినిశెట్టి గారు ఆ సినిమా డైరెక్టర్ కదా, ఆయన రజనీకాంత్ గారికి ఫోన్ చేసి ఇట్లా అంటున్నారు మోహన్ బాబు అని అంటే, సరే నేను చెప్తాను అనేసి రజనీకాంత్ గారు మోహన్ బాబు గారికి చెప్పి భానుప్రియ గారిని పెడదాము అని ఒప్పించారంట. అలా ఆ మూవీలో భానుప్రియ గారు చేశారనమాట.
భానుప్రియ గారే కరెక్టు. ఖుష్బు గారు అయితే మన తెలుగులో ఒప్పుకుందరో లేదో, చాలా బాగా చేశారు ఆ మూవీలో భానుప్రియ గారు. మీరు అందరూ చూశారు. అలా సూపర్ హిట్ అయింది ఆ మూవీ. అయిపోయిందండి కోనసీమ కోడి కూర. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తానండి. సపోర్ట్ చేయండి.